Hello everyone, welcome back to our channel Santhoshi Pallikonda. ఏంటి లగేజ్ మొత్తం ముందు వీడియోలో చూపించాను అనుకుంటున్నారా? యాక్చువల్లీ తమ్నెల్ చూస్తే అర్థమైపోతుంది. Going to Shirdi 24 hours journey trip. 30 hours అయితే పట్టింది నిజంగా. ముందు రోజే మా ఆంటీ వాళ్ళు అయితే వడలు, మజ్జిగ గారెలు అండ్ అలానే బొబ్బరి పప్పు గారెలు, పెసర పునుకులు ఇవన్నీ కూడా వేశారు. మేము వచ్చేసి బెల్లం రొట్టెలు ఇవన్నీ కూడా వేసేసుకున్నాము. చాలా మంచిగా అయితే హ్యాపీగా మాకు అన్నీ సర్దిచ్చారు. ఇంకా మజ్జిగ కూడా కలిపి ఒక బాటిల్ అయితే వేసేసుకుంటున్నాము. ఏదేమైనా ఇలా సర్ది పెట్టే వాళ్ళు ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఫైనల్లీ లోపలైతే వేయగలనన్నీ వేశారు. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా బయట అయితే కొన్ని సర్దారు. ఇంకా వెళ్ళేటప్పుడు కొబ్బరికాయలు ఇవన్నీ కొట్టడానికి అని చెప్పేసి అన్నీ నీట్గా అయితే సర్ది పెట్టేసుకున్నాము. మా మమ్మీ వచ్చేసి ఇంకా ఈలోపు చకచక పోపులు అయితే వేపేస్తున్నారు మజ్జిగ పులుసుకి. ఇంకా ఫైనల్లీ మా ఆంటీ వాళ్ళు పెసరపప్పులు ఇవన్నీ కూడా ఇంకా మిగిలినవి అయితే వాషింగ్ చేస్తూనే ఉన్నారు. చేసేవి చేస్తున్నారు, ఇంకా వేసేవి అయితే వేస్తున్నారు. చాలా పప్పులు అయితే నానబెట్టేసాము. మా పక్క ఆంటీ అయితే బొబ్బరి పప్పు నానబెట్టారు, కింద ఆంటీ మినపపప్పు నానబెట్టారు, నేనైతే పెసరపప్పు నానబెట్టాను, మా అమ్మ అయితే మినపగుళ్ళు నానబెట్టారు. ఇంకా అలా తలా ఒకటి నానబెట్టేసుకుని అయితే ఫైనల్లీ చేసేసాము. చాలా బాగా అయితే ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. నిజం చెప్పాలి అంటే కనుక ప్రీ ప్లాన్డ్గా అయితే వెళ్తున్నాము. ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను కదా మీతో, అప్పటికప్పుడు అనుకున్నాము, ప్లాన్ లేదు ఏం లేదని. ఈసారి మాత్రం అలా ఏం జరగలేదు. ప్రీ ప్లాన్డ్గా 2 డేస్ ముందే అన్నీ సర్దేసుకుని చక్కగా అయితే మేము నీట్గా ప్యాకింగ్స్ అయితే చేసేసుకున్నాం. ఇంకా మా డాడీ బయట కొబ్బరికాయ కూడా కొట్టేస్తున్నారు. ఇంకా ఫైనల్లీ మేమైతే బయలుదేరిపోయాము. వెళ్ళేటప్పుడు వాళ్ళ మామయ్య అయితే వాగ్దేవికి చెప్పులు అయితే వేస్తున్నాడు. ఫైనల్లీ మా వాగ్దేవి అయితే అందరితోనే చేపించేసుకుంటుంది. ఇంకా వాళ్ళ మామయ్య చెప్పులు కూడా అయితే వేసేసాడు. చాలా సింపుల్గా కిస్ పెట్టేసింది, కిస్తో కూల్ చేస్తుందని చెప్పొచ్చు. ఇంకా మా అన్నయ్య వాళ్ళు, మా ఆంటీ వాళ్ళు మేము ఎక్కే వరకు అయితే వచ్చారు. ఇది ఎందుకు అన్నీ షూట్ చేస్తున్నానంటే మేము ఇంటి దగ్గర నుంచి ఎలా బయలుదేరాము ఏంటి అనేది కూడా ఫుల్ డీటెయిల్గా అయితే క్లియర్గా ఈ వీడియోలో అయితే మీకు చెప్పేస్తాను. ఇక 3 మంత్స్ ముందే మేమైతే టికెట్స్ బుక్ చేసుకున్నాము, కన్ఫర్మ్ చేసుకున్నాము. యాక్చువల్లీ మేమే అనుకున్నాము. ఇంకా మా అత్తయ్య వాళ్ళు వెళ్తుంటే మాతో పాటు వాళ్ళతో పాటు మమ్మల్ని తీసుకెళ్లారు. ఇంకా మాతో పాటు మా అమ్మమ్మ మా ఇంటి దగ్గర ఉందని చెప్పేసి ఇంకా అలా తీసుకెళ్ళిపోయాము. ఇంకా లాస్ట్ ఇదన్నా చూడాలి, మా అమ్మమ్మ ఎలా అయినా మాతో జర్నీ చేయాలి అని చెప్పేసి అమ్మమ్మ కూడా చాలా సరదాగా యాక్టివ్గా వస్తాను అని చెప్పేసి అనడంతో ఇంకా ఫైనల్లీ అంతా సర్ది పెట్టేసుకున్నాం. పిల్లలతో ఎక్కడ ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వాటర్ బాటిల్స్, కోకోనట్ జ్యూసెస్ ఇవన్నీ కూడా ముందుగానే తీసుకున్నాము. ఇంకా పెద్ద ట్రాలీ వచ్చేసి మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా డాడీ అయితే తీసుకొచ్చారు. యాక్చువల్లీ మేము షాపింగ్ చేద్దాం అనుకున్నాము, ఇంకా 2000 3000 అలా ఉన్నాయి. ఇంక మళ్ళీ ఇంత పెద్ద ట్రిప్ వెళ్ళినప్పుడు చూడొచ్చులే అని చెప్పేసి మేమైతే తీసుకున్నాము. ఇంకా ఫైనల్లీ ఎవరి బ్యాగ్ వాళ్ళకి సపరేట్గా ప్యాక్ చేసుకున్నాము. ఇంటి దగ్గర ఆటో అయితే పెట్టేసుకున్నాము. ఇంక ఇలా ఆంటీ వాళ్ళు, అంకుల్ వాళ్ళు ఇలా సపోర్టివ్గా అయితే ఎక్కించేశారు. హ్యాపీ జర్నీ అని చెప్పేసి చెప్తున్నారు. మేమైతే ఫస్ట్ ఎక్కడికి వెళ్ళినా ఈ సూర్య భగవాన్ దర్శనం చేసుకుని అయితే వెళ్తాము. యాక్చువల్లీ విఘ్నేశ్వర టెంపుల్ అటు సైడ్ ఉంది కాబట్టి ఇంకా సూర్యనారాయణ స్వామికి ఆ కొబ్బరికాయ అయితే కొట్టేసాము. ఇంకా వాళ్ళ బాబాయ్ అయితే ఆటో దగ్గరకు వచ్చి కిస్ చేసుకుని వాగ్దేవికి వెళ్ళాడు. నిజంగా వాళ్ళు కూడా చాలా ఇష్టంగా, యాక్చువల్లీ వాళ్ళకి కూడా టికెట్స్ అవి బుక్ చేద్దాం అనుకున్నాం. బట్ వాళ్ళకి కుదరదు కదా, ఇంకా వర్క్స్లో ఎవరి వర్క్స్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇంకా ముందు రోజు నైటే అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఎందుకు ఇలా వచ్చామనేది కూడా one of the reason. Early మార్నింగే మా వాళ్ళైతే అస్సలు లేవరు. పిల్లలతో ఇంకా లేచి వెళ్ళాలంటే ట్రైన్ గ్యారంటీ ష్యూర్గా 100% మిస్ అవుతామని తెలిసే లాస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు కూడా జస్ట్ ఒక 1 or 2 సెకండ్స్లో ట్రైన్ మిస్ అయిపోయాము. ట్రైన్ మిస్ అయిపోదుము అందుకని చెప్పేసి ముందు రోజు అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా స్వీట్ కార్న్ ఉడకబెట్టేసింది అత్తయ్య ఎర్లీ మార్నింగే లేచి. ఉప్మా అండ్ రవ్వ పులుపు పెట్టి చేశారు. టీ కూడా 2 ఫ్లాస్క్ వస్తూ అయితే పోసేసారు. ఇంకా అన్నీ సర్దేసుకున్నామండి. మేము తీసుకెళ్ళినవి ఒక 1 to 2 hours ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా అని పెట్టేసాము. మేము వెళ్ళేసరికి 11 అయింది. ఇంకా ఒక కుంచుడు బియ్యం అయితే రైస్ వార్చేసి పెట్టారు. ఇంకా ఈలోపు ఎక్కడికి వెళ్ళినా మేము ఇంటి దగ్గర పూజ చేసుకుని వెళ్ళడం కంపల్సరీ కదా, మేమనే కాదు ఎవరైనా సరే. ఇంకా ఫైనల్లీ అలాగా పూజ చేసేసుకున్నాం. అమ్మమ్మ మొన్న కాశీ వెళ్ళినప్పుడు ఫ్రాక్స్ తీసుకొచ్చిందంట మా వాగ్దేవికి, అవి అక్కడ వేద్దామని చెప్పేసి అవి కూడా లోపల పెట్టేశాను. ఇంకా ఫైనల్లీ మేము అత్తయ్య వాళ్ళు 2 o'clock లేచారంటే ఇవన్నీ చేసేటప్పటికి నేను 3:30కి లేచి కొంచెం హెల్ప్ చేశాను. ఇంకా ఫైనల్లీ వెళ్ళేటప్పుడు అందరూ లేచి హడావిడి హడావిడిగా అయితే వెళ్తున్నాము. అప్పుడు కూడా మా మమ్మీ వాళ్ళు టీని అయితే అస్సలు వదలలేదండి, ఒక డ్రాప్ కానీ చేశారు. ఇంకా 4 అయితే అయిపోయింది. ఇంకా జస్ట్ 1 hour మాత్రమే ఉంది. 1 అవర్లో హాఫ్ అన్ అవర్ పైన జర్నీ పడిపోతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాము. ఎంత ఫాస్ట్గా లేచినా ఎంత ముందు లేచినా ఆ టైంకి ఎలాగోలాగా రీచ్ అయిపోతాం కదా. ఫైనల్లీ మా అత్తయ్య వాళ్ళే మావి కలిపి లగేజెస్ అయితే ఇన్ని ఉన్నాయి. యాక్చువల్లీ రైల్వే స్టేషన్కి వెళ్ళినవి, ట్రైన్ ఎక్కినవి ఇవన్నీ కూడా షూట్ చేశాను. వీడియోస్ అయితే మిస్ అయ్యాయి. బట్ ఇంక ఇక్కడ నుంచి అయితే కంటిన్యూ చేసాం. మా వాళ్ళు ఎక్కని వెంటనే 6 అలా 5 ఎగ్జాక్ట్ టైం అయితే 5:05 కల్లా స్టార్ట్ అయిపోయిందండి. అందులో ఇంకా డౌట్ ఏం లేదు. ఇంకా రూమ్స్ కూడా 3 months ముందే బుక్ చేసుకున్నాం మేము. ఫుల్ డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా మా మమ్మీ వాళ్ళు మార్నింగ్ ఇడ్లీ అయితే తెచ్చారు. మా బాబాయ్ పిన్ని వాళ్ళు ఇడ్లీ తినేసి చాయ్ వేసేసిన తర్వాత మా షన్ను చూసారా, చాయ్ అమ్మ చాయ్ 10 రూపీస్ అని చెప్పేసి మంచి హడావుడైతే చేశాడు. అందరికీ సీట్స్ కన్ఫర్మ్ అయ్యాయి కాబట్టి ప్రశాంతంగా కూర్చుని ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళిపోయాము. మాకు కూడా క్లైమేట్ కొంతసేపు అయితే సహకరించింది. ఇంకా ఫైనల్లీ తర్వాత ట్రైన్ వెళ్ళిపోతుంది, ట్రైన్ వెళ్ళిపోతుంది చెప్పాలి అని చెప్పేసి కొంచెం అలా హ్యాపీ జర్నీగా ఎంజాయ్ చేసాము. ఫ్యామిలీ ట్రిప్ కదా. లాస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట అయితే వచ్చినాయి. ఇంకా ఇడ్లీస్ అవన్నీ తినేసిన తర్వాత ఒక 2 to 3 hours అయితే స్లీప్ వేసేసాము. ఎగ్జాక్ట్ విజయవాడ వచ్చేసరికి 9:30 అలా అయ్యింది. ఇంకా 9:30కి లేచి మళ్ళీ ఒక్కొక్క డ్రాప్ వేసి రొట్టు అండ్ అలానే కొంచెం మజ్జిగ పునుకులు ఇవన్నీ తిన్నాము. ఈ లోపు రీల్స్ అవి చేసుకున్నాం ట్రైన్స్లో. ఇప్పుడు ట్రెండింగ్ రీల్స్ అవి ఉంటాయి కదా, సో అవన్నీ కూడా షార్ట్ వీడియోలు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. సంతోషి రామశెట్టి అని టైప్ చేయండి, జస్ట్ మీరు క్లిక్ చేస్తే సరిపోతుంది. అన్నీ కూడా షార్ట్ వీడియోలో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. ఫైనల్లీ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కావాలని చెప్పేసి అంటుంటుంటే ఇంకా ఎవరికి కావాల్సింది వాళ్ళైతే తింటున్నారు. ఫైనల్లీ విజయవాడలో లేచిన వాళ్ళం ఖమ్మం వరకు అలా టైం స్పెండ్ చేసాము. మాతో జర్నీ చేసిన వాళ్ళు పక్క వాళ్ళు కూడా చాలా హ్యాపీగా జాయ్ఫుల్గా అయితే డేని టైం స్పెండ్ చేశారు. వాళ్ళు కూడా మా కోసం స్లీప్ చేయకుండా అలానే కూర్చుని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఇదేంటి అసలు ముందు ముందు ఇంకా వ్లాగ్స్ అయితే మంచిగా వస్తాయి. ఇంకా ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేసాం. మాతో ట్రిప్ జర్నీ రావాలనుకున్న వాళ్ళు చాలామంది ఇష్టపడతారు ఈ వీడియో చూసిన తర్వాత. ఏదేమైనా ఫ్యామిలీ ట్రిప్ ఫ్యామిలీ ట్రిప్పే కదా, అందరితో కలిసిన సరదా ఇంకెవరితోని రాదు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళినంత హ్యాపీ ఇంకెక్కడా ఉండదు. యాక్చువల్లీ 25 మినిట్స్ వచ్చింది కదా, ఇది 30 అవర్స్ తీసిన వ్లాగ్ అండి. మీకు 25 మినిట్స్లో అంటే అది చాలా కష్టం. బట్ అయినా సరే మాకు కూడా ఒక మెమరబుల్ మూమెంట్ కింద ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఇలా చేస్తున్నాను. ఫైనల్లీ ఇంక అంతా అయిన తర్వాత లంచ్ చేయడానికి వాటర్ లేవు. మా వాళ్ళైతే 20 లీటర్స్ టిన్ అయితే తీసుకొచ్చారు. అది మొత్తం అయిపోయింది. 20 మెంబర్స్ ఉన్నాము. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి మనిషికి 1 లీటర్ వాటర్ పైన తాగారు. ఇంకెక్కడ వేస్ట్ చేయకుండా వచ్చాము. ఫైనల్లీ ఒక ట్రిప్ అయితే మళ్ళీ మా మమ్మీ బెల్లం రొట్టు అండ్ అలానే మామూలు జీలకర్ర రొట్టు తీసుకొచ్చాము కదా, అది కూడా ఫినిష్ చేసేసాం. ఫైనల్లీ తర్వాత మా మరిది గారు చూసారా ఎక్కడి నుంచి పైనుంచి అడుగుతున్నా నాకు పెడతావా పెట్టవా అని చెప్పేసి ఫైనల్లీ తెచ్చిన అన్నిటికీ కూడా చాలా న్యాయం చేశారు. మనీ కూడా చాలా సేవ్ చేసుకున్నామండి. ఎందుకంటే వచ్చేటప్పుడు మనకి సరదా తీరుతుంది కదా, ఎందుకంటే ప్రతిదీ మనం ట్రైన్లోనే కొనుక్కొని తినాలి. ఇంకా ఇప్పుడైతే ఉన్న వాటిని యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మేమైతే ఎక్కడ వేస్ట్ చేయలేదు. ఒక రొట్టు మాత్రం పాడైపోయింది. ఆ వన్ తర్వాత ఎండ చాలా దారుణంగా కాసింది, ఇంకా చాలా జిగురు అయితే వచ్చేసింది. ఫైనల్లీ మా పిన్ని మేమందరం కూడా అలా సరదాగా రీల్స్ అయితే తీసుకున్నాము. యాక్చువల్లీ చెప్పాలి అంటే మాకు S1 and అలానే S2 వచ్చాయి. అందరం కూడా S1లోనే ఉండిపోయాం. ఇంకా మాటలు అయితే రావట్లేదు నాకు చెప్పడానికి. చాలా అంటే చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేసామని చెప్పచ్చు. ఇంకా ఫైనల్లీ మధ్యలో ఒక చోట ఎక్కడో ఆగింది.
ఆగినంతసేపు మేమైతే వీడియోస్ తీసుకోలేదు, అలా సరదాగా కూర్చున్నాము. ఇంకా 2 మినిట్స్లో వెళ్ళిపోతుంది అనగా మా వాళ్ళు వాటర్ కిల్లర్ రాలేదని చెప్పేసి దిగితే ట్రైన్ కదిలిపోతుందని వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేసాం. మా వాళ్ళు తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు. ఏదేమైనా రిస్క్ చేయకూడదు రీల్స్ వాటికి. బట్ అప్పటికి ఇంకా కదలలేదనుకోండి, జస్ట్ దిగామంతే. ఇంకొక విచిత్రం ఏంటంటే మా వాళ్ళు వాటర్ కని దిగి ఉండిపోయారు. ఇంకా ఏం చేయాలో తెలియక ఏసీ కంపార్ట్మెంట్స్లోకి అయితే ఎక్కేశారంట. నెక్స్ట్ స్టేషన్ మారిన తర్వాత ఇంకా అప్పుడు వచ్చారు. చాలా అయితే చాలా టెన్షన్ పడ్డామండి. ఫైనల్లీ పిల్లలు ఇద్దరు అయితే చాలా హ్యాపీగా ఎక్కడ విసిగించకుండా చాలా మంచిగా అయితే, ఇంకెక్కడికి వెళ్ళినా వడ్డింపు నాకే కదండి ఇస్తారు. ఇంకా అలా సాగిపోయింది. ఇక్కడ చూసారా మా మరిది గారు, మా మామయ్య వీళ్ళందరూ కూడా ఫుల్ కొట్టుకుంటున్నారు వాటర్ కోసం. 20 లీటర్స్ టిన్ పట్టుకుని వెళ్తే ఎవరైనా అసలు పట్టుకొని ఇస్తారా చెప్పండి? అయినా సరే మా వాళ్ళు గొడవ పడి మరి పట్టుకొచ్చేసారండి 15 లీటర్స్ వరకుని. ఫైనల్లీ మా పాపకైతే 3:30 అలా అవుతుంది, 3 అలా అవుతుంది. ఇంకా మేమైతే ఉయ్యాలైతే వేసేసాము. ఉయ్యాలో అయితే ఒక 6 వరకు అన్నా పడుకుంటుంది కదా ఇంకా అని చెప్పేసి అప్పటికి ఇంకా హైదరాబాద్ అయితే రాలేదు. ఇంకా హైదరాబాద్ వస్తుంది అనగా ఇంకా వేసేసాను. చాలా అవర్స్ అయితే పడుకుంది. ఇంకా ఫైనల్లీ అలా ఇటు అటు ఇటు అటు తిరుగుతున్నాము. ఇంకా ఒక 12-13 సీట్స్ వరకు ఇందులో మావే ఉన్నాయి కాబట్టి మా బ్యాచ్ ఎక్కువ ఉంది. చాలామంది మాతో టైం స్పెండ్ చేశారు. ఇంకా 3:30 అలా అవుతుంది కదా, ఇప్పుడైతే పడుకుంటున్నాం మేమైతే. ఇంకా పాప కూడా పడుకున్నట్టయితే యాక్టింగ్ చేస్తుంది చాలా మంచిగా. ఇంకా మా వాళ్ళు చూసారా ఎండ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఫ్యాన్ కూడా తెచ్చుకున్నారు. మా పెద్దమ్మ పెద్దనాన్నగారు కూడా సరదాగా అలా కూర్చున్నాము. ఇంకా ఏదేమైనా ఇంకా అలా సాగిపోతుంది అనుకోండి. హైదరాబాద్ దగ్గరలో చర్లపల్లి దగ్గర అనుకుంటా, ఇది రాజుల కోట అంట. ఇంకా చాలా అంటే చాలా బాగుందండి. యాక్చువల్లీ నాకు ఈ ప్లేస్ సరిగ్గా తెలీదు, మా సీట్ పక్క ఆయన చెప్పారు. ఇంకా ముందు ముందు రీసెంట్గా కట్టిన టెంపుల్స్ ఇవన్నీ కూడా వస్తాయని చెప్పేసి, సో అవన్నీ అలా తీసుకుంటూ అయితే వెళ్తున్నాను. ఒక హైవే అయితే దాటాము. అది ఆ ప్లేస్ ఏంటనేది కూడా నాకు తెలీదు. సో ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. చర్లపల్లి దాటిన తర్వాత చాలా అంటే చాలా అడవిలా ఉంది ఈ ప్లేస్ మొత్తం కూడా. ఇది రీసెంట్గా కట్టిన వెంకటేశ్వర స్వామి టెంపుల్. మీరు ఎప్పుడైనా వెళ్తే కనుక ఖచ్చితంగా కమెంట్ చేయండి నాకు. ఈ వ్లాగ్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారండి. అందుకే నేను వాయిస్ ఓవర్ వెంటనే ఇచ్చి జర్నీ ఎలా టైం స్పెండ్ చేసాము ఏంటనేది అందరికీ చెప్పలేము కదా, సో ఇలా అయినా చూస్తారు అని చెప్పేసి. అప్పటికి ఇంకా మా మామయ్య వాళ్ళు ఉండిపోయారు. ఇంకో బుట్ట అన్నం కూడా తీసి వాళ్ళు కూడా తింటున్నారు. ఇంకా అలా కానీ చేసాము. ఫైనల్లీ అందరూ తిన్న తర్వాత మేము కూడా తిన్నాము. తర్వాత ఇంకా ఏదేమైనా చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేసాము. మా వాళ్ళైతే వాటర్ బాటిల్స్ పట్టుకుని స్టేషన్ స్టేషన్కి కూడా తిరుగుతున్నారు.
మా డాడీ అయితే దిగేశారు ఏదో తెలుసున్న వారిలాగా. ఇంకా తర్వాత మా బావ వెళ్ళి ఇంకా తర్వాత ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా ఎప్పుడో చూసానండి హైదరాబాద్ వచ్చినప్పుడు. ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ చూసాను. యాక్చువల్లీ చూసానో లేదో కూడా అంత ఐడియా లేదు, ఎందుకంటే సికింద్రాబాద్ మీద నుంచి వెళ్తుంది కదా. సో ఇప్పుడు లింగంపల్లి అయితే వెళ్ళింది. మా వదిన వాళ్ళు కూడా ఆ స్టేషన్లో అయితే ఎక్కేశారు. మా వాళ్ళు చూసారా. ఇంకా ఫైనల్లీ అలా సరదాగా అయితే కూర్చున్నాం. మా షన్ను అయితే ఇంకేమున్నాయి స్నాక్స్ తినడానికి అని చెప్పేసి అంటే మజ్జిగ గారెలు, మజ్జిగ పునుకులు ఇవన్నీ ఉన్నాయరా, ఇవన్నీ తిందాంరా అంటే అబ్బబ్బే లేదు, ముందు లెమన్ వాటర్ తాగాలి అని చెప్పేసి చెప్పాడు. యాక్చువల్లీ మా మామయ్య వాళ్ళ ఇంట్లో ఒక డజన్ నిమ్మకాయలు ఉంటే, మా ఇంట్లో ఒక డజన్ నిమ్మకాయలు ఉంటే మేము తీసుకొచ్చాము. నేను తింటున్న స్వీట్ కార్న్ మా మరిది తీసేసుకున్నాడు. మా మామయ్య వాళ్ళ పక్క సీట్లో కూర్చున్న వాళ్ళు నిమ్మ తోట అంట, వాళ్ళు కూడా హైదరాబాద్ వరకు జర్నీ చేస్తున్నారంట. సో హైదరాబాద్ తర్వాత వరకుని ఇంకా వాళ్ళైతే ఒక 50 నిమ్మకాయల వరకు ఇచ్చారు. ఇంకా అవన్నీ వేస్ట్ చేసుకోవడం ఎందుకని చెప్పేసి ఒక 10 to 15 నిమ్మకాయలు అయితే తీసేసారు. గింజల కోసం అయితే గ్లాస్ని కొంచెం హోల్ చేస్తే రసం అంతా దిగుతుంది, గింజలన్నీ ఆ గ్లాస్లో అయితే ఉండిపోతున్నాయి. మా షన్ను తెలివితేటలన్నీ అలా ఉంటాయి. యాక్చువల్లీ వాటర్ ప్యూరిఫై తెచ్చేయాల్సింది, షింక్ వాటర్కి పెట్టేద్దాం ప్యూరిఫై అయిపోయి వచ్చేద్దును అని చెప్పేసి అంటున్నాడు. మార్నింగ్ తెచ్చిన చట్నీ బకెట్లో వేసుకుని లెమన్ వాటర్ లెమన్ వాటర్ అని చెప్పేసి అంటున్నాడు. మార్నింగ్ అయితే ఇడ్లీ అమ్మాడు, తర్వాత టీ అమ్మాడు, తర్వాత పునుకులు గారెలు అమ్మాడు, ఇప్పుడు లెమన్ వాటర్కి అయితే వచ్చాడు. ఫైనల్లీ చాలా రీల్స్ అయితే తీసుకున్నాం. మా పక్క సీట్ వాళ్ళు, ఎదురు సీటు వాళ్ళు చాలా మంచిగా ఫ్రెండ్లీగా అయితే ఉన్నారు. ఇంకా రూమ్ టికెట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, సో అవన్నీ మేము ఎక్కడ ఎవరికి వాళ్ళకి ఇచ్చేసుకుంటున్నాము. ఇంకా నైట్ టైం పడుకుంటాం కదా, సేఫ్గా ఉంటాయని చెప్పేసి ఫైనల్లీ అందరూ డబ్బులు అయితే ఇస్తున్నాము, 5 రూపీస్ అని చెప్పేసి. సాల్ట్ వాటర్ కూడా కలిపాడండి, చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. ఎక్కువ సాల్ట్ వేసి కొంచెం లెమన్ వేసి అలా కలిపాడు, ఇలా కలిపాడు. నిజంగా వాడి ఓపికకి మెచ్చుకోవచ్చు అని చెప్పచ్చు. ఇంకా అలా కొనసాగుతూ ఉంది. ఆ టైంలో మేము జల్దీఫై అయితే పెట్టాము. వాడు ఒక సెట్ పెన్స్ అండ్ అలానే ఒక 2 బుక్స్ అయితే తీసుకుని వచ్చాడు. పిల్లలైతే స్టిల్ పడుకునే ఉన్నారు. పాప అయితే వాగ్దేవి ఇంకా ఉయ్యాల్లోనే పడుకుంది, కార్తీక్ అయితే మా దగ్గర పడుకున్నాడు. ఇంకా పిల్లలు ఇబ్బంది లేకుండా ఉంటే మనం ఎలా అయినా సరే టైం స్పెండ్ చేయొచ్చు. బట్ చూసేవాళ్ళు ఏంటి ఈ అమ్మాయి అన్నీ తీస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నారు. బట్ జర్నీ అనేది ఎలా చేసామో మనకు తెలియదు కాబట్టి ఎలా గడిచింది అనేది నెక్స్ట్ డే మనం చూసుకోవడానికైనా ఉంటుంది కదా. ఏది మిస్ అవ్వద్దు, ఎప్పుడు ఎక్కడ ఎలా మనుషులు ఉంటున్నామో మనకే తెలీదు. ఉన్నంతసేపు పిల్లలతో టైం స్పెండ్ చేయండి. ఇంకా మా వదిన పాలు తీసుకొచ్చిందంట, ఇంకా మా పాపకైతే మా అన్నయ్య గారు పట్టిస్తున్నారు. ఇంకా అందరూ హాయ్ బాయ్ చెప్తున్నారు. జల్దీఫై అయితే మాతో పాటు మా పక్క సీటు వాళ్ళు, వెనక సీటు వాళ్ళు అందరూ ఆడారు. ఇంకా ఆల్మోస్ట్ ఒక 30 మెంబర్స్ పైనే ఆడుకున్నాము. ఇంకా తల్లి కొడుకులు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు అలా సరదాగా, ఎందుకు వచ్చిన ఆటలో ట్రైన్లో పిచ్చి పిచ్చి ఆటలు అని చెప్పేసి తిడుతున్నారు. బట్ మా మామయ్య అయితే తీసుకో, వీడియోస్ అన్నీ షూట్ చేసుకో, బయటకు పెట్టకు, ఎందుకు దిష్టి తగులుతుంది అలా ఇలా అని చెప్పేసి అంటున్నాడు. తగిలే దిష్టి ఎలా అయినా తగులుతుందండి, సో అవన్నీ పట్టించుకోకూడదు. అంటే అన్నీ పెట్టకపోయినా కొన్ని కొన్ని మన మెమరీస్ కోసం పెట్టుకోవడంలో తప్పు లేదు కదా.
సో ఫైనల్లీ నేనైతే అక్కడ కూర్చున్నాను. నాకు ప్లేస్ అచ్చి రాలేదని చెప్పేసి మళ్ళీ ప్లేస్ మార్చాను. చాలామంది అలానే మారారు. ఏదేమైనా సరదాగా ఆడతాం కదా. టికెట్ వచ్చేసి 10 రూపీస్. మా పక్కన అంకుల్ కూడా ఆడారు, మా వెనకాల సీట్ వాళ్ళు కూడా చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేశారు. అలా వన్ అవర్ పైన ఆడుకున్నాము, ఒక 10 to 15 games. తర్వాత వచ్చేసి ఇంకా అందరికీ ఆకలి వేసేస్తుందంట చాలా. అప్పటికే 6, 6:30 అలా అవుతుంది టైం వచ్చేసి. ఇంకా మజ్జిగ గారెలు అయితే తినేద్దాం, మళ్ళీ నైట్ అయితే అరుగుదలకి రాదు అని చెప్పేసి ఇంకా నేనైతే ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈలోపు ఇంకో గేమ్ ఆడేసి వెళ్దామని చెప్పేసి మా వాళ్ళు అయితే అంటున్నారు. It's very ఎగ్జైటెడ్గా ఉన్నారు మా వాళ్ళైతే, మేము ఎలా ఎంజాయ్ చేసాము ఏంటనేది. యాక్చువల్లీ ఈ ట్రిప్ మేము భద్రాచలం వెళ్దాం అనుకున్నాము, మా అన్నయ్య గారు వాళ్ళు, మా వదిన వాళ్ళు, మా అక్క వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు, మేమందరం కలిసి. బట్ ఈ ట్రిప్ ఉంది కదా, అది ఇది జర్నీ చేయలేము అని చెప్పేసి మేమైతే డ్రాప్ అయిపోయాము. నెక్స్ట్ భద్రాచలం ట్రిప్ కూడా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము. సో అది కూడా చూడాలి ఎంతవరకు అవుతుంది ఏంటనేది. ఫైనల్లీ మా అత్తయ్య గారి కోసం చాలామంది అడుగుతున్నారు, ఎలా వెళ్ళారు అత్తయ్య ఏంటి అని చెప్పేసి. అత్తయ్య అయితే చాలా సేఫ్గా వెళ్తున్నారు, అన్నీ కూడా చాలా మంచిగా చూస్తున్నారు. ఎందుకంటే అత్తయ్యగా వెళ్ళిన వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా. ఫైనల్లీ జర్దీఫై అలా ఆడితే ఒకటో రెండో ఆటలు అయితే కొట్టాను. ఇంకా ఆటకి ఇంట్రెస్ట్ లేక వదిలేసాను. ఇంకా మజ్జిగ గారెలు అయితే తినడం స్టార్ట్ చేసాము. ఇంకా అందరికీ ఫస్ట్ అయితే మజ్జిగ పునుకులు ఇచ్చేసాము. అయిపోయిన తర్వాత మజ్జిగ గారెలు కూడా తీసేసాము. అవన్నీ అయిపోయిన తర్వాత మా మామయ్యకి మళ్ళీ నిమ్మకాయలు ఇచ్చారంట. వాళ్ళు దిగేసేటప్పుడు 7 ఆ టైంకి దిగుతున్నామని చెప్పేసి దిగే టైంకి వాళ్ళు మళ్ళీ ఒక 25 లెమన్స్ అయితే ఇచ్చారంట. అవి తీసుకొచ్చి మళ్ళీ ఇస్తున్నాడు. ఎక్కడున్నా సరే వడ్డింపు సెక్షన్ మనకే వస్తుందండి. ఎందుకంటే మంచిగా వడ్డిస్తాను, ఫాస్ట్గా వడ్డిస్తాను, నీట్గా వడ్డిస్తాను అని చెప్పేసి. ఏదేమైనా 10 మందికి పెట్టడంలో తృప్తి చాలా ఉంటుంది కదా. సో ఎక్కడికి వెళ్ళినా సరే మేము కూడా ఎంతో కొంత ఫుడ్ అనేది మేము తీసుకొని వెళ్తాము. ఎందుకంటే పిల్లలతో ఇబ్బంది పడకూడదు కదా, మనతో పాటు వచ్చిన వాళ్ళు కూడా తింటారని చెప్పేసి. ఇదంతా మా ఆంటీ వాళ్ళు చేసిన క్రెడిట్ అని చెప్పొచ్చు. ఇంకా జంతుకులు, చల్లగుత్తులు ఇవన్నీ కూడా ఉండారు. ఆల్రెడీ మీరు లగేజ్ ప్యాకింగ్ వీడియోలో చూసి ఉంటారు కదా. చాలా కష్టపడ్డారండి ఈసారి అయితే. యాక్చువల్లీ మా ఆంటీ వస్తే చాలా బాగుంది అనిపించింది. మా కార్తీక్ అయితే ట్రైన్లో ఒక 30-40 సార్లు పైనే అన్నాడు, మా చిన్నారి నాని వస్తే బాగుండు, మా పక్క మమ్మ వస్తే బాగుండు, మా కింద మమ్మ వస్తే బాగుండు అని. ఎందుకంటే వాళ్ళకి పిల్లలకి ఉన్నంత బాండింగ్ నిజంగా చెప్పలేనంత బాండింగ్. మా మమ్మీ ఉంది, మేమున్నాం, అయినా సరే వాళ్ళే కావాలన్నారు. ఇంకా ఫైనల్లీ మా వదిన అయితే మజ్జిగ చిలక పెడుతుంది. ఇంకా నైట్కి ఉప్మా తెచ్చారు కదా, అది తినేసి మజ్జిగ గారెలు తినే వాళ్ళైతే ఇంకెవరు ఏం తినలేదు. ఇంకా అలాగా పడుకుని పోయాము. ఇంకా టాబ్లెట్స్ అయితే వేసేసుకున్నాము. ఫైనల్లీ ఇప్పుడు తెల్లవారుతూ తెల్లవారుతూ ఉంది, 4:30 అలా అవుతుంది టైము. ఇంక అప్పుడే లేచాను నేను కూడా. పాపని చూసుకోవడమే సరిపోయింది, ఎందుకంటే దాని ముద్దు ముద్దు మాటలకి ఎవడైనా చంకలో వేసుకుని వెళ్ళిపోతాడేమో అని చెప్పేసి. మా ఆంటీ వాళ్ళు వచ్చి ఉంటే చాలా సేఫ్గా పడుకునేదాన్ని. తిరుపతి వెళ్ళినప్పుడు అత్తయ్య వాళ్ళు కూడా చాలా టేక్ కేర్ చూసుకున్నారు. మా మమ్మీ కూడా ఇంకా నిద్రపోయారు ఫుల్గా. అప్పటి వరకు చూసారు 11:30 వరకు.
ఫైనల్లీ మా వారు కూడా S2కి వెళ్ళి పడుకున్నారు, వచ్చారు. వ్లాగ్ స్టార్ట్ చేయి ఇంకెందుకు లేట్ అని చెప్పేసి అంటుంటే ఇంక తీసుకున్నాను. రోలర్ లేకపోతే అస్సలు కంఫర్ట్ ఉండలేకపోతున్నాను అండి. ఎందుకంటే కనుక కాళ్ళు అయితే చాలా పెయిన్ వస్తున్నాయి. ఇంకా ఎర్లీ మార్నింగే బ్రషెస్ అయితే చేసేసాము. అప్పుడు టైం వచ్చేసి 7 అలా అవుతుంది. పిల్లలకి పాలు అయితే తీసుకున్నాము. ఇంకా పాపకి ముందు రోజు నుంచి ఏం లేదు అని చెప్పేసి ఇంకా బ్రెడ్ అయితే వాళ్ళ సార్ అయితే ఇచ్చారని చెప్పేసి చెప్పాను కదా. సో ఒక ప్యాకింగ్ వాళ్ళు కూడా shiridi అయితే వెళ్తున్నారని చెప్పేసి అందులో బ్రెడ్ ఉంది. పిల్లల కోసం చాలా సేఫ్గా అయితే బ్రెడ్ ఇచ్చారు. ఇంకా తినేసాము. ఇంకా నైట్ మిగిలిన ఉప్మా అయితే చాలా బాగుంది. ఇంకా అది కూడా అందరం టిఫిన్స్ కింద చేసేసాము. పులుపు వేయడం వల్ల అస్సలు పాచిపోలేదు, అస్సలు పాడవని కూడా పాడవలేదు. ఫైనల్లీ ఇటు సైడ్ ఏరియా కూడా చాలా బాగుందండి. స్టేట్ మారింది కదా. నిజం చెప్పాలంటే చాలా కూల్ క్లైమేట్. మార్నింగ్ మార్నింగే ఆవులు అటు ఇటు వెళ్తున్నాయి. ఎక్కడ చూసినా గ్రీనరీ అయితే కనిపించింది. ఎప్పుడెప్పుడు ఈ వ్లాగ్ మీతో షేర్ చేద్దామా అన్నంత ఫీల్ వచ్చింది. 7:30 to 8కే మా వాళ్ళందరూ ముచ్చట్లు పెట్టేశారు, రెడీ అయిపోయారు. ఇంకా దిగిపోతామేమో అనుకున్నారు. బట్ మా షన్ను వచ్చి ఇంకా 2 hours 3 hours పైన పడుతుంది పడుకోండి అంటే మా వదిన చూసారు ఎంత దుప్పటి ముసుగు వేసుకుని పడుకుని. ఇంకా ట్రైన్లోకి అయితే చవిలీలు, క్లిప్లు, రబ్బర్ బ్యాండ్స్ ఇంకా చాలా అంటే చాలా వచ్చాయండి. వదిన మరదలు ఇద్దరు సెలెక్షన్స్ అయితే చేస్తున్నారు. మా అమ్మమ్మ అయితే వాళ్ళ మనవరాలకి, మా బావ వాళ్ళ అమ్మాయిలకి, ఇంకా మా వదిన వాళ్ళ అమ్మాయిలకి, వాళ్ళ మనవరాలకి ఇవన్నీ తీసేసుకుంది. మా అమ్మమ్మ స్టార్ట్ చేసింది మా మనవరాలు వాళ్ళకి తీసుకుంటాను అని చెప్పేసి. తర్వాత మా ఇంకో అమ్మమ్మ మొదలుపెట్టింది. తర్వాత మేము మా అత్తయ్య వాళ్ళు అందరం తీసుకోవడం స్టార్ట్ చేసాము. ట్రైన్లో ఫుల్ జోష్గా అమ్మాడు అతనైతే. ఒక 1000 to 1500 అలా అమ్మాడు. మేము కూడా మా చెల్లి వాళ్ళకి తీసుకున్నాము. ఫైనల్లీ టిఫిన్స్ చేసే వాళ్ళైతే టిఫిన్స్ చేసేస్తున్నారు. బ్రషెస్ అయితే లేట్గా చేశారు వీళ్ళు, మేమైతే ముందే చేసేసాము. ఇంకా మా డాడీ వచ్చి టీని వెళ్ళి టీని కూడా వదలట్లేదండి. ఇదేంటి పిచ్చో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా ఫైనల్లీ అలా తిన్న తర్వాత సరదాగా కూర్చున్నాము. ఉయ్యాలు కూడా ఇప్పేసాము. ఇంకా లగేజ్ ప్యాకింగ్స్ ఇవన్నీ కూడా ఒక చోట పెట్టేసుకున్నాము. మా పక్క వాళ్ళకి కూడా ఏది పెట్టినా మార్నింగ్ నుంచి ఇస్తూనే ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు కూడా మాతో పాటు ఎక్కారు. ఇంకా వాళ్ళు కూడా ఏం తీసుకురాలేదు, మార్నింగ్ టిఫిన్ ఒకటే తెచ్చుకున్నారు. ఇంకా అందుకని చెప్పేసి పెట్టడంలో తప్పులేదు కదా అని ఫైనల్లీ నేను కూడా తింటున్నాను. ఫైనల్లీ ఇంకో మాట చెప్పడం మర్చిపోయాను, వ్లాగ్ ఎక్కువైందని అస్సలు తిట్టుకోవద్దు. ఇంకా చాలా వ్లాగ్స్ వస్తాయి కదా, నాకు కూడా బర్డెన్ అయిపోతుంది. ఇప్పుడు వీడియోస్ అప్పుడైతే నేను పోస్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా టైం లేదు, ఇంకా పిల్లల్ని చూసుకుని సర్దుకోవడం ఇవన్నీ సరిపోతుందని చెప్పేసి నేనైతే వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఫైనల్లీ మా వాళ్ళందరూ కూడా రెడీ అయిపోయారు. స్టేషన్ అయితే వచ్చేసింది. ఇంకా దగ్గరికి ఇంకో 2 మినిట్స్లో అయితే అయిపోతుంది. ఇంకా మన వీడియో కూడా 2 మినిట్స్లో ఎండ్ చేసేస్తున్నాం కాబట్టి ఇంకా ఫైనల్లీ స్టేషన్లోకి అయితే అడుగు పెట్టేశాము. స్టేషన్ అయితే చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. మన సైడ్ స్టేషన్స్లో అస్సలు లేవు. మా దగ్గర కూర్చున్న వాళ్ళందరూ బాయ్ చెప్పేసి సెండ్ ఆఫ్స్ అయితే ఇస్తున్నారు ఒకరికొకరు. ఇంకా రూమ్స్ ఎలా బుక్ చేసుకున్నాము, ఎక్కడ బుక్ చేసుకున్నాము, ఎంత కాస్ట్ పడింది, ఇవన్నీ ఫర్దర్గా డీటెయిల్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా ఇక్కడ నుంచి మాకు మేము పార్లర్కి వెళ్ళినప్పుడు మాకు తెలిసిన అక్క ఒక నెంబర్ అయితే ఇచ్చారు. ఇక్కడ shiridiలో ఆయన క్యాబ్స్ ఉంటాయని చెప్పేసి. ఆయన కాల్స్ లిఫ్ట్ చేయకపోవడంతో మేమైతే అక్కడ వాళ్ళని మాట్లాడుకున్నాము. వాళ్ళు ట్రైన్లోకి అయితే వచ్చి అడిగారు. సో మాకు రూమ్స్కి తీసుకురావడానికి ఒక 8 మెంబర్స్కి 800 అలా ఛార్జ్ చేశారంట. యాక్చువల్లీ టెంపుల్కి వెళ్ళి మనం ఎలా అయితే ఉన్నామో అదే దాంతో ముఖ దర్శనం చేసుకోవాలంట ఫస్ట్ స్వామివారిని. సో అలా చేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చి ఫ్రెష్ అయ్యి అప్పుడు మళ్ళీ సెకండ్ టైం దర్శనం చేసుకోవాలంట. ఈ బాబాకు వచ్చేసి నేను చాలాసార్లు విన్నాను. సో మీ ఎవరికైనా తెలిస్తే ఇలా అని చెప్పేసి కమెంట్ చేయండి. చాలా భయంకరంగా ఉంది shiridi railway station, ఒక్కరు కూడా లేరండి, షాప్స్ కూడా ఏం లేవు. ఫైనల్లీ 2 ఆటోస్ అయితే పెట్టారు. 1600 ఛార్జెస్ అని చెప్పారు. ఇంకొక విషయం కూడా చెప్పారు, రైల్వే స్టేషన్ దగ్గర నుంచి టెంపుల్కి తీసుకెళ్ళి ముఖ దర్శనం చేయించి సో రూమ్స్కి తీసుకెళ్తామని చెప్పేసి. సో అక్కడ అలా ఏం చెయ్యలేదు, మేము పక్కా మోసపోయామని చెప్పచ్చు. ఎందుకంటే కనుక ఎక్స్ట్రా ఇంకో 400 కూడా ఛార్జ్ చేశారు. ఎందుకంటే టెంపుల్ దగ్గర ఒక 10 to 15 minutes wait చేశారు మా కోసం. వెయిట్ చేసి మళ్ళీ మమ్మల్ని రూమ్ తీసుకొచ్చినందుకు ఎక్స్ట్రా ఒక్కొక్క ఆటోకి 200 ఛార్జ్ చేశారు. 2 ఆటోస్కి ఎక్స్ట్రా మళ్ళీ 400 అయింది. ఎవ్వరు ఇలా మోసపోవద్దు, ముందే మాట్లాడుకోండి. రైల్వే స్టేషన్ దగ్గర నుంచి టెంపుల్కి వెళ్ళి మనం ఎలా అయితే ఉన్నామో అలానే దర్శనం చేసుకుని తర్వాత మనం రూమ్స్కి అక్కడ ఉంటాయి కదా ఫెసిలిటీస్, వాటికైతే వాటికి తీసుకురావడానికి. ఫైనల్లీ మాకు దర్శనం కూడా అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా మమ్మల్ని రూమ్స్ దగ్గర అయితే డ్రాప్ చేసేసారు. అక్కడ చెకింగ్ కూడా ఇక మస్ట్ అండ్ షుడ్గా ఆధార్ కార్డ్స్ అయితే తీసుకెళ్ళాలి. అక్కడ ఆధార్ లేకపోతే అసలు పని జరగదని చెప్పొచ్చు. ఇవన్నీ సేఫ్గా చెప్తున్నాను. ఫైనల్లీ అక్కడ స్వామివారు పడుకుని ఉంటారు. సో అక్కడ మేము ప్రశాంతంగా దండం పెట్టుకుని రూమ్స్లోకి అయితే వెళ్ళి ఫ్రెష్ అయ్యాము. నిజం చెప్పాలంటే వ్లాగ్ అయితే ఎవరైతే చూస్తారో వాళ్ళకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఎలా వెళ్ళాము ఏంటనేది 30 అవర్స్ జర్నీ అయితే కన్ఫామ్గా పట్టింది. ముందు రోజు 5:05కి ఎక్కాము. నెక్స్ట్ డే మేము 9:30కి అలా దిగాము. ఎగ్జాక్ట్ ఇంకా 30 అవర్స్ ఇంచుమించు. బట్ ఒక్కరు ఇద్దరు వెళ్తే అస్సలు మీకు సరిపోదండి, జర్నీ చాలా విసుగొస్తుంది. ఫ్యామిలీ ట్రిప్తో వెళ్తే మాత్రం లాంగ్ జర్నీ, నేను ఆఫ్టర్ లాంగ్ టైం అని చెప్పొచ్చు. తిరుపతి కూడా ముందు రోజు ఈవినింగ్ ఎక్కితే మనం మార్నింగ్ దిగిపోతాము. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇంత పెద్దది జర్నీ చేశాను. ఫైనల్లీ ఈ హోటల్ కూడా చాలా బాగుంది, అంటే రూమ్స్ హోటల్. మీరు ఎప్పుడైనా shiridi వచ్చినప్పుడు ఎక్కడ విజిట్ చేశారు, ఏమేమి ప్లేసెస్ తిరిగారు, ఇవన్నీ కూడా మాతో షేర్ చేసుకోండి. జాగ్రత్తగా మా మమ్మీ మా అమ్మమ్మని తీసుకొని వస్తుంది. పెద్దవాళ్ళకి అప్పటికప్పుడు నీరసం అంటారు. ఏదైనా టెంపుల్స్ అవి తీసుకుని వెళ్ళినప్పుడు మాత్రం ఎనర్జీ ఫుల్గా అయితే వస్తుంది. మేమైతే 4 రూమ్స్ తీసుకున్నాము. ట్రైన్ టికెట్స్ వచ్చేసి 3 మంత్స్ ముందే బుక్ చేసుకున్నాము. రూమ్ టికెట్స్ వచ్చేసి 1 మంత్ బుక్ చేసుకున్నాము ముందే. ఇంకా ఫైనల్లీ it's my room. మా అత్తయ్య వాళ్ళకి ఒక రూము, మా పిన్ని వాళ్ళకి ఒక రూము, మగ వాళ్ళకి ఒక రూమ్, మాకు ఒక రూమ్ బుక్ చేశారు. సో ఫుల్ డీటెయిల్స్గా అయితే నెక్స్ట్ వీడియో షేర్ చేస్తాను.